హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు చాలామంది అభ్యర్థులు అయితే కామెంట్ చేయడం జరుగుతుంది. సార్, ఖమ్మం జిల్లాకు సంబంధించి కటాఫ్ అయితే చెప్పమని చెప్తున్నారు. ఇది ఒక అంచనా మాత్రమే, దీన్ని మీరు ఫైనల్గా తీసుకోకండి. ఒక మనము ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఖమ్మం జిల్లాలో ఎన్ని సోషల్ స్టడీకి సంబంధించి పోస్టులు ఉన్నాయని తెలుసుకుందాం. మనం సోషల్ స్టడీకి సంబంధించి కటాఫ్ అయితే చేయడం జరుగుతుంది. సో సోషల్ స్టడీస్లో ఖమ్మం జిల్లాలో మొత్తం మనకు ఇక్కడ ఓపెన్లో చూసుకున్నట్టయితే నైన్టీన్ పోస్టులు అయితే, అంటే పంతొమ్మిది పోస్టులు అయితే ఓపెన్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎస్సీలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. తర్వాత ఎస్టీలో ఐదు పోస్టులు ఉన్నాయి. బీసీఏలో ఐదు పోస్టులు ఉన్నాయి. బీసీబీలో నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మనకు బీసీసీ కనుక చూసుకున్నట్లయితే ఒక్క పోస్ట్ ఉంది, ఇక్కడ చూడొచ్చు మీరు. బీసీడీలో నాలుగు పోస్టులు ఉన్నాయి. బీసీఈలో రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఒక పోస్ట్ ఉంది. మనకు ఇక్కడ హెచ్ఐలో ఒక పోస్ట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్లో ఐదు పోస్టులు ఉన్నాయి. ఓకే, ఇక్కడ దీన్ని బట్టి చూస్తే మనం కటాఫ్ ఏ విధంగా ఉన్నదనేది చెప్పొచ్చు. మనకు ఓపెన్లో కనుక చూసినట్టయితే ఓపెన్లో పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఓపెన్లో ఇక్కడ కటాఫ్ కనుక చూస్తే మనకు సెవెంటీ ప్లస్ మార్క్స్ అంటే సెవెంటీ టూ ఆ ఏరియాలో మీకు మార్క్స్ వచ్చినట్టయితే ఓపెన్లో మీరు పోస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సెవెంటీ టూ ఇంకా ప్లస్ are minus రెండు అటు ఇటు కావచ్చు. సెవెంటీ టూ ప్లస్ అయితే ఓపెన్లో చేయొచ్చు. సెవెంటీ టూ సెవెంటీ ఫోర్ ఈ మధ్య మీకు మార్క్స్ వస్తే ఓపెన్లో మీరు పోస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎస్సీలకైతే చాలా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎస్సీలో తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఎస్సీ కేటగిరీలో కనుక చూసినట్లయితే మనకు దాదాపు ఇక్కడ సిక్స్టీ ఫైవ్ వరకు మార్క్స్ వస్తే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, అరవై ఐదు మార్కుల వరకు మీకు కనుక మార్కులు వస్తే ఖచ్చితంగా ఈ ఎస్సీ కేటగిరీలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే తొమ్మిది పోస్టులు ఉన్నాయి. తర్వాత మనకు ఎస్టీలో ఐదు పోస్టులు ఉన్నాయి. వీళ్ళకి కూడా ఇక్కడ అరవై ఏడు నుంచి అరవై ఎనిమిది అరవై ఎనిమిది ఈ విధంగా వస్తే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఐదు పోస్టులు ఉన్నాయి. ఓకే, ఇంకా తక్కువ కూడా రావచ్చు. అరవై ఐదు మార్కులకు కూడా వచ్చే అవకాశం ఉంది ఎస్టీ ఇక్కడ ఎస్టీలోనైతే. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ బీసీఏ బీసీఏలో కూడా ఐదు ఉన్నాయి. ఈ బీసీఏలో కూడా మ్యాక్సిమం మనకు అరవై ఐదు, ఓకే అరవై ఐదు అరవై నాలుగు ఆ విధంగా ఉంటే మాత్రం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు బీసీఏలో వచ్చేసి. బీసీబీలో కొంచెం ఎక్కువ కాంపిటీషన్ అవకాశం ఉంది, నాలుగు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ అరవై ఎనిమిది ఒక ప్లస్ మార్క్స్ వస్తే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. మనకు బీసీసీలో ఒకటి ఉంది కాబట్టి ఇక్కడ కూడా ఎక్కువ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉంది. బీసీడీలో నాలుగు ఉన్నాయి. బీసీడీలో ఖచ్చితంగా అరవై తొమ్మిది ఆ విధంగా వస్తే ఎక్స్పెక్ట్ చేయొచ్చు పోస్ట్ అయితే. బీసీసీలో రెండు ఉన్నాయి, బీసీఈలో రెండు ఉన్నాయి. బీసీఈలో కూడా ఇక్కడ అరవై ఆరు మార్క్స్ ఆ విధంగా వస్తే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఓకే, ఈ విధంగా ఇంకా వీళ్ళకు విహెచ్ వాళ్ళకు ఇంకా తగ్గుతుంది. అరవై రెండు అరవై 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 రెండు మార్క్స్ వచ్చినా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
తర్వాత ఈడబ్ల్యూఎస్లో కూడా అరవై మూడు ఆ విధంగా వస్తే మీరు జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓన్లీ ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఓకే, మీరు మీకు మీ జిల్లాలో ఏ విధంగా మార్క్స్ వచ్చాయనేది తప్పకుండా మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయని కింద కామెంట్ చేయండి. ఓకే, ఇంకా ఏ జిల్లా అయినా కటప్ కావాలనుకుంటే కామెంట్ చేయండి.